నమస్కారము. ఈ పద వినోదంలో ఒక పదాల ఆట చూద్దాము. గడులలో అస్తవ్యస్తంగా ఇచ్చిన అక్షరాలను సరైన వరుసలలో పదాలుగా అమర్చాలి. గడులలో వృత్తాల నడుమ ఇచ్చిన అక్షరాలతో వచ్చే అర్థవంతమైన పదబంధాన్ని కనుక్కోవాలి. మొదటగా ఆధారాలు. శ్వ, రం, హ, వి, వి. చూస్తూ ఉన్నారు కదా, ఇక్కడ వృత్తాల మధ్య స్వ, రం, వి ఇవి ఉన్నటువంటి అక్షరాలు. ఈ పదాలను తర్వాత త, ప్య, రు, స. ఇక్కడ వృత్తంలో ఉన్నటువంటి అక్షరాలు రు, స. ప, ల, క, ఆ. ఇక్కడ వృత్తంలో ఉన్నటువంటి అక్షరాలు ప, క. ర, ల, క్ష, ధి, ర. ఇక్కడ వృత్తంలో ఉన్నటువంటి అక్షరాలు క్ష. ఇక్కడ ఉన్నటువంటి ఈ అక్షరాలన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి కదా, మొదటగా మనం వీటిని సరిచేద్దాము. మొదటిది విశ్వవిహారం, రెండో పదబంధం సారూప్యత, మూడవది ఆపత్కాలం, నాలుగవది క్షారజలది. చూడండి, ఇప్పుడు మనకు అర్థవంతమైన పదబంధం విశ్వరూప సాక్షాత్కారం.